నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం భీమిలి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గంటా శ్రీనివాస్ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భావితరాల బాగు కోసం ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన మహనీయుల త్యాగాలను స్మరించుకోవడం దేశ ప్రజల కర్తవ్యమని అన్నారు. ప్రతి ఒక్క ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేసి జెండా వందనం చేయడం ద్వారా వారికి ఘన నివాళులు అర్పించాలని పిలుపునిచ్చారు. జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య తెలుగువారు కావడం తెలుగు జాతికి ఎంతో గర్వకారణమని చెప్పారు. ఆర్థిక, సాంకేతిక రంగాల్లో ప్రధాని మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబులు దేశాన్ని, రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపిస్తున్నారని ప్రశంసించారు. విద్యార్థులు తయారు చేసిన భారీ పథకాన్ని ఈ సందర్భంగా ప్రదర్శించారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు డిఏవి రాజు, గాడు అప్పలనాయుడు, చిక్కాల విజయబాబు, గాడు వెంకటప్పడు, గంటా నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.